ఆయన ఒక మాజీ మంత్రి, అలాగే ఒక ఎమ్మెల్యే, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అని కూడా అనాలేము. ఎందుకంటే ఆయన రాజీనామాను యాక్సెప్ట్ చేసేశారు స్పీకర్, ఒక ఊహించని షాక్ ఇచ్చారు, అందుకని మాజీ ఎమ్మెల్యే. కానీ ఓటమి ఎరుగని ఎమ్మెల్యే, ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలిచే సత్తా ఉన్న వ్యక్తి ఆయనే గంటా శ్రీనివాసరావు. ఇప్పుడు ఆయనకి తెలుగుదేశం పార్టీ ఎక్కడి నుంచి సీటు ఇవ్వబోతుంది అనే సస్పెన్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఆయనకి సీటు ఇచ్చే విషయంలో మేనమేషాలు లెక్కిస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది. ఎందుకంటే ఇప్పటికే ఆయన ఎప్పుడైతే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో రాజీనామా లేఖ ఇచ్చారో దాన్ని ఆమోదించేసిన తర్వాత ఒక్కసారిగా ఆయన్ను చిన్న చూపు చూస్తుందా టీడీపీ అనేవాళ్ళు లేకపోలేదు. ఎందుకంటే గంటా శ్రీనివాసరావు గారు గతంలో చోడవరం, అనకాపల్లి, భీమునిపట్నం ఇటువంటి చోట్ల గెలిచిన వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ ఆ సీట్ల మీదే కన్నేశారు అనేది, ఈ వీటిలో ఏది ఇచ్చినా సరే తాను గెలుస్తానే. మన విశాఖ నార్త్ నుంచి కూడా ఆయన గెలిచారు కదా. ఇప్పుడు మాత్రం ఆయన చోడవరం కానీ, అనకాపల్లి కానీ, భీమిలి కానీ ఈ మూడు సీట్ల మీద దృష్టి పెట్టారంట. వీటిలో ఎక్కడిచ్చినా కూడా ఖచ్చితంగా గెలిచి చూపిస్తానని చెప్తున్నారట. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు గంటాకి ఎక్కడిస్తారనేది. కానీ ఒకవేళ ఆయనకి సీటు కనుక దక్కకపోతే ఎమ్మెల్సీగా ఏ నామినేటెడ్ పదవో ఇచ్చి ఖచ్చితంగా ఆయనకైతే ఒక పెద్దపీట వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఒక హామీ అయితే ఇస్తారట ఒకవేళ సీట్ ఇవ్వకపోతే. ఈ చర్చ అయితే నడుస్తుందంట. కానీ టికెట్ దక్కుతుందా లేదా అనే ఒక ప్రశ్న అయితే ఇంకా ఇప్పుడు గంటా మదిలో మెదులుతోంది అనేది అక్కడి నుంచి స్థానికంగా వినిపిస్తున్న సమాచారం. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఇంకా ఎటువంటి హామీ ఇవ్వలేదంట గంటా శ్రీనివాసరావు గారికి. అందుకే ఆయనకి సీటు దక్కుతుందా లేదా అనే చర్చ అయితే నడుస్తోంది.